మరి ఈరోజు మన ఆశ దేని మీద ఉంది? అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేని గురించి నువ్వు ఆశపడుతున్నావు? నీ ఆశ నా ఆశ దేని గురించి? దేని కొరకు ఆరాటపడుతున్నాం? దేని కొరకు పోరాటం చేస్తున్నాం? దేవుడు అంటున్నాడు, ఆశపడ్డ ప్రాణాన్ని నేను తృప్తిపరుస్తా అంటున్నాడు. కరెక్టే. గతించిపోయే వాటి మీద ఆశ పెట్టుకుంటున్నావా? కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యేటువంటి వాటి మీద ఆశ పెట్టుకుంటున్నావా? పదవి మీద ఆశ పెట్టుకుంటున్నావా? ఇలా ఉంటుంది రేపు పోద్దండి ఐదు సంవత్సరాల పదవి. డబ్బు మీద ఆశ పెట్టుకుంటున్నావా? డబ్బు ఏంటి, రాత్రికి రాత్రి ఒకరిని కోటీశ్వరం చేస్తుంది, ఒకరిని భిక్షాధిపతిని కూడా చేస్తుంది.
ముంచేస్తుంది, చేస్తుంది.
చేస్తుంది.
కాబట్టి దేని మీద, ఈ లోక సంబంధమైన దేని మీద కూడా నువ్వు ఆశ పెట్టుకోవద్దు ప్రియదేవుని బిడ్డలారా. ప్రసంగి అదే అంటున్నాడు, సూర్యుడి కింద నువ్వు దేని మీద ఆశ పెట్టుకోమాక, సూర్యుడి కింద ఉన్నటువంటి అన్నిటి కూడా ఏంటి, వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే.
వ్యర్థము.
ఒకవేళ వ్యర్థమైన వాటి మీద నీ ఆశలు పెట్టుకున్నావేమో, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, అటువంటి వాటన్నిటి మీద నుంచి ఆశ విడిచేసి నీ ఆశ ఏంటి, దేవుడి మీద పెట్టు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా.
ఇక మూడోదిగా చూద్దాం ప్రియదేవుని మన యొక్క.